Praise the lord. యేసుప్రభుల వారి నామమున అందరికీ శుభములు. అలసిన వానికి ఊరడించు మాటలు సహోదరుడు భక్తసింగ్ గారి యొక్క పరిచర్య నుండి సేకరించిన అనుదిన ధ్యానములు.
ఏప్రిల్ ఇరవై ఎనిమిది ఈ దినవాక్యము: నీవు నాకు అనుగ్రహించిన మహిమను నేను వారికి ఇచ్చి తిని. యోహాను పదిహేడు ఇరవై రెండు. అపోస్తలుడు రాబో లోకమును గురించి లేక నూతన సృష్టిని గురించి హెబ్రీ రెండు ఐదులో తెలియజేయుచున్నాడు. దేవుని నిత్య మహిమను గూర్చి నూతన సృష్టి కనబడుచున్నది. ఆ నూతన సృష్టిలో మరణమిక ఉండదు, కన్నీరు గాని నిట్టూర్పు గాని ఉండదు. ప్రకటన ఇరవై ఒకటి మూడు నుంచి ఐదు. అచ్చట పాపం వలన కలుగు శాపం ఉండదు, అది నిరంతరము నిల్చును. ఈ నూతన సృష్టి దేవదూతల చేత పరిపాలింపబడదు. హెబ్రీ రెండు ఐదు. వారు బలవంతులైన దూతలైనప్పటికీ వారు నిరంతరము దేవుని చిత్తమును కోరికను నెరవేర్చుదురు. కానీ ఆ నూతన సృష్టి యేసుక్రీస్తు ప్రభువు చేత వెదకి రక్షించబడిన వారి చేత పరిపాలించబడును. కీర్తన నూట మూడు ఇరవైలో యెహోవా దూతలు ఆయన ఆజ్ఞకు లోబడి ఆయన వాక్యమును నెరవేర్చు బలశూరులని చెప్పబడినది. వారు ఎదురు తిరగరు, అవిధేయత చూపరు, వారు బలవంతులు, ప్రకాశమానులు. లూకా ఇరవై నాలుగు నాలుగు. వారు అసంఖ్యాకులు. ప్రకటన ఐదు పదకొండు. అయినప్పటికీ దేవుని మహిమతో నింపబడిన రాబో నూతన సృష్టి దూతల ద్వారా పరిపాలించబడదు. హెబ్రీ పత్రిక మొదటి అధ్యాయంలో దూతలు మనకు పరిచర్య చేయు సేవకులైన ఆత్మలని చదువుచున్నాము. యేసుక్రీస్తు ప్రభు దూతలందరినీ కూర్చి వారికి రాబో నూతన సృష్టి యొక్క మహిమను గూర్చి చెప్పు దినమును గూర్చి ఊహించుము. వారు నూతన సృష్టిని గురించిన మహిమ అంతయు చెప్పబడిన తరువాత ఆశ్చర్యపడుదురు. రాబో నూతన సృష్టి యొక్క మహిమనంతయు తెలిపిన తరువాత ప్రభువు వారి చేత అది పరిపాలించబడదని చెప్పును. ఆయన కృప ద్వారా రక్షించబడిన మానవుని ద్వారా పరిపాలించబడునని చెప్పును. యూదాపత్రిక ఇరవై నాలుగో వచనం ప్రకారం ఒక దినమున మనం ఆయన ఎదుట నిర్దోషులముగా నిలవబెట్టబడదుము. అప్పుడు మనము దేవదూతలను మించిన మహిమను కలిగిన వారముగా నుందుము. అటువంటి ఉన్నతమైన పిలుపును, ఉన్నత స్థానమును ఇచ్చటకే ఇచ్చుటకే ప్రభువు తన్ను తాను రిక్తునిగా చేసుకొని తన ప్రశస్త రక్తముతో మనల్ని కొనెను. ప్రభువు కోరిన ఎడల ఈ లోకంలోనికి ఆయన ఒక దూతవలే వచ్చి ఉండవచ్చును. కానీ ఒక ప్రత్యేకమైన ఉద్దేశముతోనే ఆయన మనలో ఒకని వంటి వాడాయను. హెబ్రీ రెండు పదహారు పదిహేడు. ఆయన నలుబది దినములు మానవుడు ఎదుర్కొని శోధనల వంటి శోధనల చేత శోధింపబట్టుకు అంగీకరించెను. మన నిమిత్తం ఆ శోధనలన్నింటినీ ఆయన జయించెను. కాబట్టి మనం ఎటువంటి శోధనలు ఎదుర్కొనేదమో ఆయనకు తెలియను. మనకే విధమైన బలహీనత కానీ శోధన కానీ కలిగిన ఎడల వాటిని జయించుటకు ప్రభువు మనకు సహాయము చేయును. ఆయన కృప, ప్రేమ, పరిశుద్ధ రక్తము చేత మనం అనుదినం ఆయన స్వరూపంలోనికి మార్చబడుచున్నాము. ఒక దినమున మనం ఆయన్ను చూచుదుము. ఆయన ఉన్నట్లుగానే ఆయన్ని చూచుదుము. ఆయన మహిమల మహిమా సౌందర్యములలో పాలిభాగం పొందుదుము. ఆ మహిమతోనే నూతన సృష్టిని పరిపాలించుదుము. ఇప్పుడు ఈ భూ సంబంధమైన పరీక్షలు, శోధనలు, కష్టములు మనల్ని నూతన సృష్టి కొరకు సిద్ధపరచును. మనం బుద్ధిహీనమైనప్పటికీ మనల్ని రక్షించుటలో దేవుడు ఎంత ఉన్నతమైన ఉద్దేశం కలిగి ఉన్నాడు. ధనవంతులైన తల్లిదండ్రులు కొందరు తమ పిల్లల విషయమై ఉన్నతమైన ఉద్దేశములు కలిగి ఉందురు. వారు తమ జీవితములో ఉన్నత స్థానములు పొందవలనని తల్లిదండ్రులు ఆశించుదురు. కానీ నీవు వారి చిన్న కుమారుని నీవు పెద్దవాడవైన తరువాత ఏమి కావాలని కోరుచున్నావని అడిగిన యెడల ఆ చిన్నపిల్లవాడు పోలీస్ అని చెప్పును. కారణమేమిటి అని అడిగిన యెడల నేను ట్రాఫిక్ను ఆపగలుగుదును అని జవాబిచ్చును. చిన్నపిల్లలుగా వారు తమ తండ్రి తమ జీవితముల విషయమై ఎంత ఉన్నతమైన ఉద్దేశములు కలిగి ఉన్నాడో ఎరుగరు. మనము కూడా కొన్నిసార్లు మన పరలోకపు తండ్రి మన జీవితముల విషయమై ఎంత ఉన్నత ఉద్దేశం కలిగి ఉన్నాడో ఎరుగము. అందుచేత చాలామంది విశ్వాసులు ఈ భూమిపై భిక్షగాండ్రుగా జీవించుదురు. తమను రక్షించుటలో దేవుని ఉన్నతమైన ఉద్దేశము గ్రహించక సిగ్గుకరమైన ఓడిపోయిన జీవితమును జీవించుదురు. ఇంత గొప్ప రక్షణ నిర్లక్ష్యం చేసిన యెడల ఎలాగూ తప్పించుకుందువు? మన రక్షణ విషయమై నిర్లక్ష్యముగా అలక్ష్యముగా నున్నెడల ఎంత గొప్ప నష్టమును పొందుదుము. మనము జాగరూకతతో, ప్రార్థనలతో, పట్టుదలతో మెలకువగా నుండవలెను. దేవుడి వాక్యమును ఆశీర్వదించునుగాక. Praise the Lord.
Thank you for watching. మరిన్ని వీడియోస్ కోసము ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Praise the Lord.